అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెద్దగొల్లలపాలెంలో శ్రీ వివేకానంద మదర్ చారిటబుల్ ట్రస్ట్ నిరాధాశ్రమ నిర్మాణానికి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆదివారం శంకుస్థాపన చేశారు. ఆశ్రమ నిర్వాహకులు ఎమ్మెల్యే పంచకర్లకు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనాథలకు ఆశ్రయం కల్పించే నిర్మాణానికి తనతో శంకుస్థాపన చేయించడం ఎంత ఆనందంగా ఉందని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ, తన నియోజకవర్గం పరిధిలోని పెద్దగొల్లలపాలెంలో ఇలాంటి ఆశ్రమం ఏర్పాటు చేసి పలువురికి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ ప్రాంతంలో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు అధికంగా ఉన్నారని, నిజానికి బ్లడ్ డొనేషన్ ట్రస్ట్ పెట్టి ఎంతోమందికి చిరంజీవి మార్గదర్శకులుగా నిలిచారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. అంతేకాకుండా తనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే, రాజకీయంగా జన్మనిచ్చింది ప్రజారాజ్యం పార్టీ అని ఆయన చిరంజీవి పట్ల కృతజ్ఞతాభావం వ్యక్తం చేశారు. కరోనా కాలంలో 90 ఏళ్ల వృద్ధురాలైన తన తల్లికి విజయవాడలో అపోలో గ్రూప్ ఆఫ్ ఆసుపత్రిలో చికిత్స చేయించి ఎప్పటికప్పుడు ఆమె యోగక్షేమాలు చిరంజీవి గారు, ఆయన కోడలు తెలుసుకుంటూ ఉండేవాళ్ళని, అభిమానాన్ని జీవితాంతం మర్చిపోలేనని ఎమ్మెల్యే అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి ఈ ప్రాంతానికి, తన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు.
Water water. మీరు వచ్చారు చాలు. ఈ స్వామి వివేకానంద ట్రస్ట్
నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమ నిర్వాహకుడు నా మిత్రుడు, నాకు అత్యంత ఆప్తుడు కోయిలాడి శ్రీనివాస్ గారికి, చిరంజీవి అభిమానులు, నేను రాజకీయాల్లోకి 2009లో రావటానికి ముందు నుంచి కూడా చిరంజీవి గారికి ప్రాణం పెట్టి చిరంజీవి గారు చేస్తున్న సేవల్లో భాగస్వాములైన వీళ్ళందరికీ కూడా, అందరూ నాకు తెలిసిన చాలామంది కనిపిస్తూ ఉన్నారు. చిరంజీవి గారు అంటే వీళ్ళకి ప్రాణం. మరి నాకైతే అన్నీ ఆయనే, నా సర్వస్వం. మొన్న అసెంబ్లీలో కూడా ఒక స్పీచ్లో చెప్పాను, నాకు జన్మనిచ్చింది నాకు కన్న తండ్రి అయితే నాకు రాజకీయ జన్మనిచ్చింది చిరంజీవి గారు అని చెప్పి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారానికి ఒకసారి మాట్లాడకుండా ఏ రోజు లేను. ఆయన రాజకీయాలు వదిలేసినా మా సంబంధం అలా కొనసాగుతూ ఉంది. మరి చాలామంది ఇక్కడ కరోనాలో చిరంజీవి గారు సాయం చేశారని ఇద్దరు ముగ్గురు చెప్పారు. మీకే కాదు, 90 సంవత్సరాల వయసులో మా మదర్ కరోనా వస్తే కాపాడి మళ్ళీ 40 రోజులు వెంటిలేషన్ మీద ఉంటే ఆయన వారి కోడలు గారు అపోలో హాస్పిటల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి హాస్పిటల్లో, విజయవాడ హాస్పిటల్లో ఉన్న మా అమ్మను కాపాడింది కూడా చిరంజీవి గారు. ఎందుకంటే చిరంజీవి గారికి తన మన పర భేదం లేదు, సేవతోనే ఆయన బతుకుతూ ఉన్న వ్యక్తి. మరి మీ అందరి దయ వల్ల ఈరోజు ఆయన గుర్తు చేసుకునే భాగ్యం నాకు కలిగినందుకు మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి వారిని స్ఫూర్తిగా తీసుకుని మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు, చిరంజీవి ఫ్యాన్స్ అంటేనే సేవ, సేవతో మొదలవుతుంది మీ జీవితం. అనేక మంచి